నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. ఈ మధ్య ఎక్కువగా యువత అలాగే నడి వయసు వారు కూడా భంగపాట్లకు గురవుతున్నారు. ఏం భంగపాట్లు? ఒక జెండర్ అంటే ఆపోజిట్ జెండర్లో ఇంకొక ఆపోజిట్ జెండర్ కలిసి ప్రయాణం చేయటం, దానికి వయోభేదం లేదు. పద్దెనిమిది పదహారు పద్దెనిమిది ఏళ్ళ వయసు నుంచే మారినటువంటి ప్రామాణికలు, ప్రమాణాలు, జీవన ప్రమాణాలు, లైఫ్ స్టైల్స్ అంటే జీవన సరళి అరచేతిలోకే వచ్చినటువంటి అనేక సమాచారాల కారణంగా చిన్న వయసులోనే ప్రేమ అంటూ ముందుకు సాగుతున్నారు. సాధారణంగా వెనకటికి కొంతమంది మిత్రులు అనేవాళ్ళు ప్రేమకు పరాకాష్ట అంటే పెద్దలు అనేవాళ్ళు, మిత్రులు కాదు, పరాకాష్ట పెళ్ళి అని. అయితే ఈ నానుడి ఇప్పుడు నిజం అనిపించటం లేదు. ఎందుకంటే ప్రేమకు పరాకాష్ట పెళ్ళి అని చెప్పలేం. ప్రేమించుకోవటం, ప్రేమించుకున్న తర్వాత ప్రేమకు ఆరంభమే లైంగిక స్వేచ్ఛ అనేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంటే లైంగిక పరమైనటువంటి స్వేచ్ఛని చేతుల్లోకి తీసుకున్న తర్వాత అతి కష్టం మీద జీవించి ఉందాం అంటే సహజీవనం చేద్దాం అనే ఒక ఆలోచనలు ఈ మధ్య ఎక్కువగా పెరుగుతున్నాయి. ఆ పరిధిని కూడా దాటి పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ సంసార జీవితాలు నాకు తెలిసి ఏడాది ఏడాది కన్నా ఉండటం లేదు. కారణం ఏంటి? పెళ్ళికి ముందే ఒక ఆకర్షణకు గురై ప్రేమకు పరాకాష్ఠగా చెప్పబడేటటువంటి పెళ్ళి అంటే ఇక్కడ ప్రేమకు పరాకాష్ఠగా చెప్పబడేటువంటి పెళ్ళిలో కూడా లైంగిక స్వేచ్ఛ పొందటానికి దీనికి సంబంధించినటువంటి అంశాలన్నీ పెళ్ళికి ముందే అయిపోతున్నాయి. ఇక నువ్వు పెళ్ళైన తర్వాత ఎంతకాలం సంసారం చేయగలవు? నీ భార్య పక్కన వాడితో మాట్లాడితే అనుమానం, నీ భర్త పక్కన అమ్మాయితో మాట్లాడితే అనుమానం. ఒకరికి ఒకరు ప్యాషన్ అంటే ఉద్వేగంలో ఉన్నప్పుడు చూపించుకున్నటువంటి మమకారాలు అవి ప్రేమ మనసు ఆ గుండె అంతరాళాల నుంచి రాదు, కేవలం ఆకర్షణ నుంచి వస్తుంది. నువ్వు లైంగిక పరంగా నువ్వు హద్దులు దాటిపోతావు. అంచేత ఈనాటి యువత ప్రేమకు పరాకాష్ట లైంగిక స్వేచ్ఛ కాదు, పెళ్ళి, ఆ పెళ్ళి నిబంధనలతో కూడిందని గ్రహించాలి.